మన తెలుగువారి దీపావళి సంస్కృతి. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ బహుళ త్రయోదశి నుండి ప్రారంభమయ్యే ఐదు రోజుల దీపావళి పండుగ. ఐదు రోజుల దీపావళి ఉత్సవాలు. ఒకటి ధన త్రయోదశి, రెండు నరక చతుర్దశి, మూడు దీపావళి, నాలుగు బలిపాడ్యమి, ఐదు భగినీ హస్త భోజనం. దీపావళి యొక్క సారాంశం. దీపావళి అంటే వెలుగు, ఆనందం, ధర్మంపై అధర్మం సాధించిన విజయం. పసుపు గడపలు, మామిడి తోరణాలు, పువ్వుల మాలలతో ఇల్లు ప్రకాశిస్తాయి. రాత్రి పసిడి వెలుగులా దీపాలు మెరవడం, చీకటిని తరిమికొట్టే కాంతి విజయానికి చిహ్నం. నరకాసుర సంహారం ఈ పండుగకు మూలం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించి లోకానికి విముక్తి ఇచ్చాడు. ఆ రాత్రే చీకటి మాయమైంది, అందుకే దీపావళి పండుగ. ఒకటి ధన త్రయోదశి, ధన్వంతరి జయంతి మరియు ధనలక్ష్మీ పూజ. ఈ రోజు ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఆరంభం. ధన్వంతరి అవతార దినం, ఆయుర్వేదానికి ఆద్యదేవుడు. ఉదయం స్నానం చేసి ధన్వంతరిని తూర్పుదిశగా పూజించాలి. వైద్యులు ఈ రోజు పూజిస్తే వారి చేతులు అమృతస్పర్శ కలుగుతాయని విశ్వాసం. సాయంత్రం ధనలక్ష్మీదేవి పూజ సౌభాగ్యానికి, సంపదకు దారితీయుతుంది. రెండు నరక చతుర్దశి, అభ్యంగ స్నానం మరియు యమ పూజ. సూర్యోదయానికి ముందు నువ్వుల నూనెతో స్నానం చేయాలి. యమ ధర్మరాజుని స్మరించి యమాయ తర్పయామి అంటూ తర్పణం చేయాలి. సాయంత్రం దీపాలు వెలిగించి పితృదేవతల శాంతి కోసం ప్రార్థించాలి. ఈ రోజు స్నానం చేసిన వారికి నరకభయం ఉండదని శాస్త్రం చెబుతుంది. మూడు దీపావళి, మహాలక్ష్మీ పూజ మరియు కుబేర వ్రతం. దీపాల పండుగ వెలుగు మరియు సంతోషానికి సంకేతం. ఈ రోజు మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే సర్వసంపదలు లభిస్తాయి. కుబేర వ్రతం, లక్ష్మీ అష్టోత్తర పూజ చేయడం ఐశ్వర్యదాయకం. చీకటిని తొలగించి కొత్త వెలుగును ఆహ్వానించే రోజు ఇది. దీపం జ్యోతిః పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపం అనేది పరమాత్మ స్వరూపం. దీపావళి ఆ వెలుగును మనలో వెలిగించే పర్వదినం. నాలుగు బలిపాడ్యమి, బలి చక్రవర్తి దర్శనం మరియు గోవర్ధన పూజ. ఈ రోజు మహాబలి చక్రవర్తి భూలోకానికి దర్శనం ఇస్తాడని నమ్మకం. ఇళ్ల ముంగిట దీపాలు, తోరణాలు, రంగురంగుల ముగ్గులతో స్వాగతం పలుకుతారు. బలి పూజలో ఈ శ్లోకం చదవాలి. బలిరాజ నమస్తుభ్యం విరోచన సుత ప్రభు. గోవర్ధనగిరిని కృష్ణుడు ఎత్తిన రోజు కూడా ఇదే ప్రజల రక్షణకు సంకేతం. ఐదు భగిని హస్తభోజనం. సోదర సోదరీ స్నేహ బంధం. అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ల ఇళ్లకు వెళ్లి వారి చేత భోజనం చేయాలి. తిలకం దిద్దించుకోవడం సోదర ప్రేమకు ప్రతీక. యముడు యమునకు ఇచ్చిన వరప్రకారం ఈ రోజు భోజనం చేసిన వారికి అపమృత్యు దూరమవుతుంది. కుటుంబ బంధాలు బలపడే పవిత్ర దినం ఇది. దీపాల వెలుగులు మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, శాంతి నింపాలి. ఓం నమః శివాయ. మన తెలుగువారి దీపావళి సంస్కృతి. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ బహుళ త్రయోదశి నుండి ప్రారంభమయ్యే ఐదు రోజుల దీపావళి పండుగ.
ఐదు రోజుల దీపావళి ఉత్సవాలు. ఒకటి ధన త్రయోదశి, రెండు నరక చతుర్దశి, మూడు దీపావళి, నాలుగు బలిపాడ్యమి, ఐదు భగిని హస్తభోజనం. దీపావళి యొక్క సారాంశం. దీపావళి అంటే వెలుగు, ఆనందం, ధర్మంపై అధర్మం సాధించిన విజయం. పసుపు గడపలు, మామిడి తోరణాలు, పువ్వుల మాలలతో ఇల్లు ప్రకాశిస్తాయి. రాత్రి పసిడి వెలుగులా దీపాలు మెరవడం చీకటిని తరిమికొట్టే కాంతి విజయానికి చిహ్నం. నరకాసుర సంహారం ఈ పండుగకు మూలం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించి లోకానికి విముక్తి ఇచ్చాడు. ఆ రాత్రే చీకటి మాయమైంది, అందుకే దీపావళి పండుగ. ఒకటి ధన త్రయోదశి, ధన్వంతరి జయంతి మరియు ధనలక్ష్మీ పూజ. ఈ రోజు ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఆరంభం. ధన్వంతరి అవతార దినం, ఆయుర్వేదానికి ఆద్యదేవుడు. ఉదయం స్నానం చేసి ధన్వంతరిని తూర్పుదిశగా పూజించాలి. వైద్యులు ఈ రోజు పూజిస్తే వారి చేతులు అమృతస్పర్శ కలుగుతాయని విశ్వాసం. సాయంత్రం ధనలక్ష్మీదేవి పూజ సౌభాగ్యానికి, సంపదకు దారితీయుతుంది. రెండు నరక చతుర్దశి, అభ్యంగ స్నానం మరియు యమ పూజ. సూర్యోదయానికి ముందు నువ్వుల నూనెతో స్నానం చేయాలి. యమ ధర్మరాజుని స్మరించి యమాయ తర్పయామి అంటూ తర్పణం చేయాలి. సాయంత్రం దీపాలు వెలిగించి పితృదేవతల శాంతి కోసం ప్రార్థించాలి. ఈ రోజు స్నానం చేసిన వారికి నరకభయం ఉండదని శాస్త్రం చెబుతుంది. మూడు దీపావళి, మహాలక్ష్మీ పూజ మరియు కుబేర వ్రతం. దీపాల పండుగ వెలుగు మరియు సంతోషానికి సంకేతం. ఈ రోజు మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే సర్వసంపదలు లభిస్తాయి. కుబేర వ్రతం, లక్ష్మీ అష్టోత్తర పూజ చేయడం ఐశ్వర్యదాయకం. చీకటిని తొలగించి కొత్త వెలుగును ఆహ్వానించే రోజు ఇది. దీపం జ్యోతిః పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపం అనేది పరమాత్మ స్వరూపం. దీపావళి ఆ వెలుగును మనలో వెలిగించే పర్వదినం. నాలుగు బలిపాడ్యమి, బలి చక్రవర్తి దర్శనం మరియు గోవర్ధన పూజ. ఈ రోజు మహాబలి చక్రవర్తి భూలోకానికి దర్శనం ఇస్తాడని నమ్మకం. ఇళ్ల ముంగిట దీపాలు, తోరణాలు, రంగురంగుల ముగ్గులతో స్వాగతం పలుకుతారు. బలి పూజలో ఈ శ్లోకం చదవాలి. బలిరాజ నమస్తుభ్యం విరోచన సుత ప్రభు. గోవర్ధనగిరిని కృష్ణుడు ఎత్తిన రోజు కూడా ఇదే ప్రజల రక్షణకు సంకేతం. ఐదు భగిని హస్తభోజనం. సోదర సోదరీ స్నేహ బంధం. అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ల ఇళ్లకు వెళ్లి వారి చేత భోజనం చేయాలి. తిలకం దిద్దించుకోవడం సోదర ప్రేమకు ప్రతీక. యముడు యమునకు ఇచ్చిన వరప్రకారం ఈ రోజు భోజనం చేసిన వారికి అపమృత్యు దూరమవుతుంది. కుటుంబ బంధాలు బలపడే పవిత్ర దినం ఇది. దీపాల వెలుగులు మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, శాంతి నింపాలి. ఓం నమః శివాయ. మన తెలుగువారి దీపావళి సంస్కృతి. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ బహుళ త్రయోదశి నుండి ప్రారంభమయ్యే ఐదు రోజుల దీపావళి పండుగ.
ఐదు రోజుల దీపావళి ఉత్సవాలు. ఒకటి ధన త్రయోదశి, రెండు నరక చతుర్దశి, మూడు దీపావళి, నాలుగు బలిపాడ్యమి, ఐదు భగినీ హస్త భోజనం. దీపావళి యొక్క సారాంశం. దీపావళి అంటే వెలుగు, ఆనందం, ధర్మంపై అధర్మం సాధించిన విజయం. పసుపు గడపలు, మామిడి తోరణాలు, పువ్వుల మాలలతో ఇల్లు ప్రకాశిస్తాయి. రాత్రి పసిడి వెలుగులా దీపాలు మెరవడం చీకటిని తరిమికొట్టే కాంతి విజయానికి చిహ్నం. నరకాసుర సంహారం ఈ పండుగకు మూలం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించి లోకానికి విముక్తి ఇచ్చాడు. ఆ రాత్రే చీకటి మాయమైంది, అందుకే దీపావళి పండుగ. ఒకటి ధన త్రయోదశి, ధన్వంతరి జయంతి మరియు ధనలక్ష్మీ పూజ. ఈ రోజు ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఆరంభం. ధన్వంతరి అవతార దినం, ఆయుర్వేదానికి ఆద్యదేవుడు. ఉదయం స్నానం చేసి ధన్వంతరిని తూర్పుదిశగా పూజించాలి. వైద్యులు ఈ రోజు పూజిస్తే వారి చేతులు అమృతస్పర్శ కలుగుతాయని విశ్వాసం. సాయంత్రం ధనలక్ష్మీదేవి పూజ సౌభాగ్యానికి, సంపదకు దారితీయుతుంది. రెండు నరక చతుర్దశి, అభ్యంగ స్నానం మరియు యమ పూజ. సూర్యోదయానికి ముందు నువ్వుల నూనెతో స్నానం చేయాలి. యమ ధర్మరాజుని స్మరించి యమాయ తర్పయామి అంటూ తర్పణం చేయాలి. సాయంత్రం దీపాలు వెలిగించి పితృదేవతల శాంతి కోసం ప్రార్థించాలి. ఈ రోజు స్నానం చేసిన వారికి నరకభయం ఉండదని శాస్త్రం చెబుతుంది. మూడు దీపావళి, మహాలక్ష్మీ పూజ మరియు కుబేర వ్రతం. దీపాల పండుగ వెలుగు మరియు సంతోషానికి సంకేతం. ఈ రోజు మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే సర్వసంపదలు లభిస్తాయి. కుబేర వ్రతం, లక్ష్మీ అష్టోత్తర పూజ చేయడం ఐశ్వర్యదాయకం. చీకటిని తొలగించి కొత్త వెలుగును ఆహ్వానించే రోజు ఇది. దీపం జ్యోతిః పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపం అనేది పరమాత్మ స్వరూపం. దీపావళి ఆ వెలుగును మనలో వెలిగించే పర్వదినం. నాలుగు బలిపాడ్యమి, బలి చక్రవర్తి దర్శనం మరియు గోవర్ధన పూజ. ఈ రోజు మహాబలి చక్రవర్తి భూలోకానికి దర్శనం ఇస్తాడని నమ్మకం. ఇళ్ల ముంగిట దీపాలు, తోరణాలు, రంగురంగుల ముగ్గులతో స్వాగతం పలుకుతారు. బలి పూజలో ఈ శ్లోకం చదవాలి. బలిరాజ నమస్తుభ్యం విరోచన సుతప్రభు. గోవర్ధనగిరిని కృష్ణుడు ఎత్తిన రోజు కూడా ఇదే ప్రజల రక్షణకు సంకేతం. ఐదు భగినీ హస్తభోజనం. సోదర సోదరీ స్నేహ బంధం. అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ల ఇళ్లకు వెళ్లి వారి చేత భోజనం చేయాలి. తిలకం దిద్దించుకోవడం సోదర ప్రేమకు ప్రతీక. యముడు యమునకు ఇచ్చిన వరప్రకారం ఈ రోజు భోజనం చేసిన వారికి అపమృత్యు దూరమవుతుంది. కుటుంబ బంధాలు బలపడే పవిత్ర దినం ఇది. దీపాల వెలుగులు మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, శాంతి నింపాలి. ఓం నమః శివాయ.